యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ఎలా ఉన్నారండి? దేవుడి కృపలో మనల్ని గత వారం అంతా కాచి కాపాడి ఈ యొక్క వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తా ఉన్నారండి. ముందుగా మన హృదయాల్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కృపయ్య తండ్రి, నీ కాపుదల, భద్రత ప్రభా కార్యం జరిగించండి. నువ్వే తోడేయండి, నడిపించండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో పరిశుద్ధాత్మదేవా, నీ గొప్ప కృపతో నింపి దేవా, నీ నామాన్ని మహిమపరచుకొనండి దేవా. నీ నామం మహిమార్థము కాచి కాపాడండి తండ్రి. ప్రభా, నాతో మాతో మా అందరితో మాట్లాడండి. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకోనండి. ఏ శోధన అధికారం లేకుండా ప్రభా నీ కృపను అనుగ్రహించండి. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా యెషయా 55 అధ్యాయము 8-9 వచనాలు. యెషయా 55 అధ్యాయము 8-9 వచనాలు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. 9వ వచనం. ఆకాశము భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. మరి ఒకసారి చదువుకుందామండి. యెషయా 55 అధ్యాయము 8-9 వచనాలు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నీ జీవితంలో పరిస్థితుల కన్నా దేవుని ప్రణాళిక నీ జీవితంలో గొప్పగా ఉంది. నీ జీవితంలో పరిస్థితుల కన్నా నీ నా జీవితంలో ఆ గొప్ప దేవుడి ప్రణాళిక మన జీవితంలో గొప్పగా ఉంది. మనం అనేక సార్లు అనుకుని ఉంటాం కదండి, అయ్యో నేను దేవుణ్ణి హత్తుకొని ఉన్నానే, దేవుడి నా సమస్తము నా జీవితంలో అని అనుకుంటా ఉన్నానే, కానీ నా యొక్క జీవితంలో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు ఒక ఆశీర్వాదం లేకుండా, ఎందుకు ఈ యొక్క స్థితి గుండా భయంకరమైన స్థితిలో ఒక ప్రశ్నగా నా జీవితం ఉంది, ఒక అర్థం కాని స్థితిలో ఒక ప్రశ్నగా నా జీవితం ఎందుకుంది. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, కానీ అన్నిటికీ ఆ యొక్క వాగ్దానాలు నెరవేరడానికి ఏ ఒక్క ఆస్కారం, ఏ ఒక్క అవకాశం లేకుండా ఎందుకు నా జీవితం ఉంది అని అనుకుంటున్నావేమో అని అనేక సార్లు నీ జీవితాన్ని చూసి కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి నీకు నువ్వే ప్రశ్నించుకుంటున్నావేమో, నీకు నువ్వే ఒక క్వశ్చన్ మార్క్గా, ఒక అర్థం కాని స్థితి గుండా నువ్వు వెళ్తున్నావేమో. కానీ ఆ గొప్ప దేవుడు నీతో నాతో ఏం చెప్తున్నారో తెలుసా? నీ యొక్క పరిస్థితుల కన్నా దేవుని ప్రణాళిక నీ జీవితంలో, నా జీవితంలో బహు గొప్పగా ఉందని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో చెప్తున్నారండి. ఎంత గొప్ప ధన్యత కదా. మనం అనుకుంటాం ఈ పరిస్థితులు ఏంటి, నా వాగ్దానాలను చూస్తే అంత గొప్పగా ఉన్నాయి, ఆ వాగ్దానాలు నెరవేరడానికి నా పరిస్థితులకి సంబంధమే లేదు. ఒక్క 1% కూడా వాగ్దానం నెరవేరబడుతుంది అన్న ఆలోచన కూడా, అన్న అవకాశం కూడా, అన్న సూచన కూడా నా జీవితంలో జరగట్లేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు చెప్తున్నారు, దేవుడి యొక్క వాగ్దానం నీ నా జీవితంలో గొప్పగా ఉంది కాబట్టి మనం ఏ విషయంలో భయపడకూడదు. అసలు ఎవరి జీవితంలో వారి పరిస్థితుల కన్నా, వారి వాగ్దానం కన్నా వారి యొక్క జీవితం తారుమారుగా ఉన్న దేవుడు ఎటువంటి పరిస్థితులైన వారి జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చారో మనము మూడు విషయాల్లో ఈ రోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నీ జీవితంలో పరిస్థితుల కన్నా దేవుడి యొక్క ప్రణాళిక గొప్పగా ఉన్నది. నీ నా జీవితంలో పరిస్థితుల కన్నా దేవుడి యొక్క ప్రణాళిక గొప్పగా ఉన్నది. మొట్టమొదటిగా చూస్తే దేవుని దృష్టిలో నీ వాగ్దానములు ఎప్పుడూ నీ తలంపులకు అందనివి అని గ్రహించు కదా. మనము మన యొక్క స్థితిని బట్టి, మన యొక్క పరిస్థితులను బట్టి మనం నేను ఇక్కడ వరకు ఆశీర్వదింపబడాలి, నేను అది చేయాలి, ఇది చేయాలి, ఇలా చేయాలి అని మన స్థితిని బట్టి అనుకుంటాం. లేకపోతే ఎవరన్నా మన గురించి మన యొక్క స్థితిని బట్టి, మన యొక్క ఆస్తిని బట్టి, మన యొక్క పలుకుబడిని బట్టి, మనకున్న తలాంతుల్ని బట్టి వారు ఈ విధంగా ఉంటారు, ఈ విధంగా ఆశీర్వదింపబడతారు అని మన గురించి ఆలోచిస్తూ ఉంటారు.
కానీ ఆ గొప్ప దేవుడికి మన యొక్క బ్యాక్గ్రౌండ్ అక్కర్లేదు, మన యొక్క తలంపులు అక్కర్లేదు, మన యొక్క స్థితి అక్కర్లేదు, మన యొక్క ఆస్తి అక్కర్లేదు. నీ నా జీవితంలో మన దేవుడికి మన మీద ఉన్న తలంపులు మన ఊహకు అందనివి అని నువ్వు నేను గ్రహించాలి. నీ వాగ్దానాల్ని చూస్తే గొప్పగా ఉన్నాయి, కానీ నీ స్థితి ఎక్కడో ఉంది. నీ వాగ్దానాలు చూస్తే ఆకాశం అంతా ఉన్నాయి. మనం చదివిన వాక్యంలో నీ తలంపులు నా తలంపుల వంటివి కాదు, నీ యొక్క ఆలోచనలు మా యొక్క ఆలోచనలు వంటివి కాదు. భూమికి ఆకాశానికి ఎంత ఎత్తుగా ఉన్నదో నీ తలంపులు నా తలంపులు అంతగా తేడా ఉన్నది అని దేవుడు చెప్తున్నారు. మనం ఎప్పుడు మన స్థితిని బట్టి మనం ఊహించుకుంటాం, మన గురించి కొంతమంది ఆ విధంగా అనుకుంటారు. కానీ నీ నా జీవితంలో అది మనం గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క తలంపులు ఎప్పుడు, దేవుడు మన మీద ఉంచిన తలంపులు ఎప్పుడూ కూడా మన ఊహకు అందనంత తలంపులు మన జీవితంలో మనం కలిగి ఉంటామని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే పరిస్థితులు కాదు, వాగ్దానాన్ని నమ్ము. నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో వాగ్దానం ఉంది, బహు గొప్పగా ఉంది. కానీ ఆ పరిస్థితుల గుండా వెళ్తున్న నువ్వు కన్నీటితో, బాధతో, దుఃఖంలో, ఆర్థిక ఇబ్బందులో, సమస్యల్లో, అనారోగ్యంలో నువ్వు వెళ్తున్న నువ్వు ఆ యొక్క వాగ్దానాన్ని చూడు, కానీ నీ పరిస్థితుల్ని కాదు. ఒక వ్యక్తి జీవితాన్ని మనం చూద్దామండి. ఆ వ్యక్తి పేరే యోసేపు. తనకి ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. యోసేపు 37వ అధ్యాయం 7వ వచనం నుంచి 11వ వచనం వరకు చూస్తే ఆయన యొక్క వాగ్దానము ఎలా ఉంది. అక్కడ ఆయనకి ఆ యొక్క కుటుంబ సభ్యులందరి ఎదుట నాకు ఈ కల వచ్చింది. ఏంటి అంటే మనందరం పనులు ఉన్నాయి, నా పన పైకుంది, మిగతా పనులన్నీ నాకు సాష్టాంగ పడుతున్నాయి. అంతేకాదు సూర్య చంద్రులు 12 నక్షత్రాలు నాకు సాష్టాంగ పడను అని వారందరికీ చెప్తున్నారు. ఆయనకి కలల ద్వారా దేవుడు నేను నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను, మీరందరికంటే గొప్పగా నిలబెడతానని వాగ్దానాలు ఉన్నాయి. కానీ తన యొక్క పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు కదా. తను ఒక బానిసగా ఉండాల్సి వచ్చింది తన యొక్క పరిస్థితి. కానీ ఎక్కడున్నా కూడా యోసేపు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా తను దేవుడి మీద నమ్మకాన్ని ఉంచాడు, వాగ్దానం మీద నమ్మకాన్ని ఉంచాడు. మనము కూడా మన యొక్క పరిస్థితులు కాదు, దేవుడు ఏ విధంగా అయినా మన జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చగలడు. దేవుడు ఏ విధంగా అయినా మన జీవితంలో ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చుకోగలడు. కానీ నువ్వు నేను మన యొక్క పరిస్థితుల కన్నా వాగ్దానాన్ని నువ్వు నేను నమ్మాలి. అది మన దేవుడు మన నుంచి కోరుకునేదండి. మనము పరిస్థితులు చూసి కృంగిపోతాం, బాధపడిపోతాం, డిసప్పాయింట్ అయిపోతాం, ఆ యొక్క స్ట్రెస్ తెచ్చుకుంటాం, ఆ యొక్క నిరుత్సాహాన్ని తెచ్చుకుంటాం, ఎంతగానో ఆలోచిస్తాం, మానసికంగా కృంగిపోతాం. అది కాదు, మన ఏ స్థితి అయినా మన వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన సమర్థుడైన దేవుడు నీకు నాకు ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది లేదు, ఇంకా రాదు కూడా అన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తారు. యోసేపుకి బహు గొప్పగా వాగ్దానం ఉంది, వారందరి అన్నల కంటే అందరికంటే గొప్పగా ఆశీర్వదిస్తానని. కానీ అతని యొక్క స్థితి ఏంటండి, 17 సంవత్సరాల వయసులో బానిసగా ఆ యొక్క సహోదరులు అతనికి అమ్మేశారు. తన యొక్క దేశమే మారిపోయింది. అప్పటి వరకు తన తండ్రి దగ్గర ఉన్న యోసేపు 37వ అధ్యాయము 28వ వచనం, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఇష్మాయేలీలకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. ఆ మిద్యానీయులు ఐగుప్తు దేశానికి తీసుకొని పోయారు. 37వ అధ్యాయము 36వ వచనం, మిద్యానీయులు ఐగుప్తునకు అతనికి తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజు సంరక్షక సేనాధిపతి అయిన ఫోతిఫరునకు అతనిని అమ్మివేసిరి. చూసారా, అప్పటి వరకు ఆ లోటు లేకుండా ఎంతో సంతోషంగా ఎంతగానో తండ్రికి ఇష్టమైన కుమారుడిగా యోసేపు ఉన్నాడు. కానీ ఇప్పుడు తన స్థితి మారిపోయింది. యోసేపు ఉన్నావా, తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడిగే వాళ్ళు కూడా లేని స్థితిలో ఒక బానిసగా యోసేపు ప్రాంతం మారిపోయింది. నీ స్థితి కూడా ఇలాగ నిజంగా యోసేపులాగా ఒక ప్రాంతం మారలేదేమో. ఒకప్పుడు నువ్వు సమృద్ధి కలిగి ఉన్నావేమో, కానీ ఆ సమృద్ధిలో ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో వాగ్దానం ఇచ్చాడు. కానీ ఇప్పుడు నువ్వు లేమి స్థితిలోనికి, తక్కువ స్థితిలోనికి, అనారోగ్యం స్థితిలోనికి, ఆర్థిక ఇబ్బందిలోనికి అలా వెళ్ళిపోయాము. నువ్వు ప్రాంతం మారినా, నీ స్థితి మారినా నీ జీవితంలో వాగ్దానం నెరవేరుతుంది అని నువ్వు నమ్మాలి. యోసేపు ఆయన తండ్రి దగ్గర ఉన్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం తన స్థితి మారింది. దేవుడు మర్చిపోయాడా? ఆ వాగ్దానం నెరవేరకుండా ఉండిపోయిందా? అలానే ఏదో కలలు కన్నాళ్లే చిన్నప్పుడు అని దేవుడు వదిలేశాడా? నీ స్థితి ఎంత మారిపోయినా కూడా, ఒక గొప్పగా ఉన్న స్థితి నుంచి ఒక లేమి స్థితిలోనికి వచ్చిన నీ వాగ్దానం నెరవేరుతుంది. దేవుని దృష్టిలో అది ఊహకు అందనిది అని నువ్వు గ్రహించాలి. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు నీకు తోడే ఉంటారు కదా. యోసేపు వారు తల్లిదండ్రుల దగ్గర ఉన్నారు. అక్కడ వారు దేవుడి బిడ్డలుగా, ఇశ్రాయేలు ప్రజలుగా వారు ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ వారు ఉండేవాళ్ళు. అక్కడ దేవుడు యోసేపుతో ఉన్నాడు, యోసేపు దేవుడితో ఉన్నాడు. కానీ ఇక్కడ ఐగుప్తు దేశంలో దేవుడే ఎవరో తెలియని ప్రాంతంలోనికి యోసేపు వచ్చేసాడు. కానీ అక్కడున్నా కూడా యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారో తెలుసా? ఆది కాండము 39వ అధ్యాయము 1-2 వచనాలు. యోసేపు ఐగుప్తునికి తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతుడైన పోతీఫరునొక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొచ్చిన ఇష్మాయేలు యొద్ద అతని కొనెను.
యెహోవా యోసేపునకు తోడే ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడుగా ఐగుప్తుని ఇంట ఉండెను. నీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, నువ్వేం చేస్తావు, నువ్వెవరు అంటే నేను పలానా ఆ యొక్క మన తండ్రి పేరు, తల్లి పేరు చెప్తాం, ఒక ప్రాంతం పేరు చెప్తాం, మన యొక్క క్వాలిఫికేషన్ చెప్తాం, మన యొక్క డిజిగ్నేషన్ చెప్తాం, ఏంటేంటో చెప్తాం. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యోసేపు గురించిన మాట్లాడిన ప్రతిసారి ఆదికాండం 37వ అధ్యాయం నుంచి 57వ అధ్యాయం వరకు యోసేపు గురించి ఉంటుందని ప్రతిసారి మాట్లాడిన ప్రతిసారి దేవుడు ఒక మాటను చెప్తారు. యోసేపుకు దేవుడు తోడే ఉండెను గనక యోసేపు యొక్క క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? దేవుడు తోడుగా ఉండడం. అది ఒక పెద్ద ధన్యత. ఆయన ఎక్కడున్నా కూడా, ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నా కూడా నేను యథార్థంగా ఉండాలి, నేను దేవుడు చూస్తున్నాడు కాబట్టి నేను బహు జాగ్రత్తగా ఉండాలని ఉన్నాడు కాబట్టి యోసేపుకు దేవుడు తోడే ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడున్నావో, యోసేపుకి ప్రాంతం మారిపోయింది. అక్కడ నువ్వు ప్రార్థన చేసుకున్నావా, ఎవరున్నారు ఏంటి అని అడిగేవారు లేరు. ఇష్టానుసారంగా యోసేపు బ్రతికినా కూడా అడిగేవారు ఎవ్వరూ లేరు. కానీ యోసేపుకి దేవుడు తోడే ఉన్నాడు. ఎందుకంటే తను జీవిస్తున్న పరిశుద్ధ జీవితం, తను జీవిస్తున్న ఆ యొక్క యథార్థమైన జీవితం ద్వారా నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడే ఉన్నారు అని నువ్వు నేను మర్చిపోకూడదు. దేవుడు నీకు తోడే ఉన్నారు, దేవుడు నాకు సహాయం చేస్తారు, నాకు తోడుగా ఉన్నారు అని నువ్వు నేను మర్చిపోకూడదు. అదే దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా దేవుడు మనల్ని విడిచిపెట్టరు, మనకు తోడే ఉంటారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నీ జీవితంలో పరిస్థితుల కన్నా దేవుని ప్రణాళిక గొప్పగా ఉంది. మొట్టమొదటిగా దేవుని దృష్టిలో నీ వాగ్దానాలు ఎప్పుడూ నీ తలంపులకు అందనివి అని గ్రహించు. దేవుని దృష్టిలో నీ వాగ్దానాలు నీ తలంపులకు అందనివి అని గ్రహించు. రెండవదిగా, నీ పరిస్థితులు మారినా నీ వాగ్దాన నెరవేర్పులో అది ఒక భాగమే కదా. నీ పరిస్థితులు మారినా, తారుమారైనా, నువ్వున్న దానికి నీ వాగ్దానానికి సంబంధం లేకపోయినా అది దేవుడు నీ వాగ్దానాన్ని నెరవేర్చడంలో అది ఒక భాగము అని గ్రహించాలి కదా. యోసేపు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు, ఆ యొక్క తండ్రి దగ్గర, సహోదరుల దగ్గర, అన్నయ్యల దగ్గర ఉన్నప్పుడు ఒక వాగ్దాన్ని దయచేశారు. కానీ ఆ వాగ్దానం నెరవేరాలంటే దేవుడు ఎలాగో ఐగుప్తు దేశానికి వచ్చేసారు. వాళ్ళ అన్నయ్యలు అందరూ తనని అమ్మివేయడంలా ఐగుప్తు దేశాన్ని తారుమారైపోయింది తన స్థితి, తారుమారైపోయింది తన యొక్క పరిస్థితి. కానీ తన స్థితి మారిన ఆ యొక్క వాగ్దాన నెరవేర్పులో, దేవుడి యొక్క దైవిక ప్రణాళికలో ఆ స్థితి మారడం, ఆ ప్రాంతం మారడం కూడా ఒక భాగమని అప్పుడు అర్థం కాలేదు యోసేపుకి. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత 17వ సంవత్సరాల వయసులో ఈ యొక్క ఐగుప్తు దేశానికి వచ్చిన యోసేపు కొన్ని సంవత్సరాల తర్వాత యోసేపుకు అర్థమైంది, ఇది నా వాగ్దాన నెరవేర్పులో నేను ఈ యొక్క దేశానికి ఒక బానిసగా రావడం ఒక భాగము అని యోసేపుకు అర్థమైంది. నీకు కూడా నీ యొక్క స్థితి తారుమారైపోతుందేమో, అయ్యో ఎంతగానో మంచిగా ఉన్నాను, ఇప్పుడు కారు అమ్మేసుకోవాల్సి వస్తుంది, ఇల్లు అమ్మేసుకోవాల్సి వస్తుంది, ఎన్నో అప్పులైపోయాయి, ఏంటి నా స్థితి? నీ యొక్క స్థితి తారుమారైన నీ వాగ్దాన నెరవేర్పులో అది కూడా ఒక భాగము. దేవుణ్ణి నువ్వు ఇంకా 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 దేవుణ్ణి హత్తుకొని ఉండడానికి ఒక భాగము అని దేవుడు ఈరోజు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నారు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే ఆ యొక్క తారుమారైన స్థితిలో నీకు మనుషుల కటాక్షం కలుగుతుంది. ఆ యొక్క తారుమారు అయిన స్థితిలో నీ మీద మనుషుల కటాక్షం కలుగుతుంది. 39వ అధ్యాయము 3-4 వచనాలు. యోసేపు మీద అతని కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకి కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. చూసారా, ఎవరికి కటాక్షం కలిగింది? ఆ పోతీఫర్కి కటాక్షం యోసేపు మీద కలిగింది కదా. ఎవ్వరు లేరు సపోర్ట్ చేయడానికి, ఎవ్వరు లేరు. కానీ దేవుడు తనతో ఉండబట్టి తారుమారైపోయిన స్థితి కూడా ఆ యొక్క దైవిక ప్రణాళిక కాబట్టి, ఆ యొక్క దైవిక ప్రణాళికతో ఆయన యొక్క వాగ్దాన నెరవేర్పు కోసం ఐగుప్తు దేశానికి యోసేపు వచ్చాడు కాబట్టి మనుష్యుల కటాక్షం, ఆ యొక్క పోతీఫర్ యొక్క కటాక్షం యోసేపు మీద ఉంది. అంతటి మీద అతడు ఒక యజమానిగా, ఒక అధికారిగా నియమింపబడ్డాడు. ఎలా అయిపోయాడంటే పోతీఫరు తనకి ఏముందో లేదో కూడా చూసుకునేవాడు కాదు. ఆ విధంగా అంత అధికారాన్ని, అంత కటాక్షాన్ని యోసేపు పొందుకున్నాడు. మనము కూడా అనిపిస్తూ ఉంటుంది, నా స్థితి తారుమారవుతుంది, ఏం జరుగుతుంది, నేను ఇంకా నమ్మకంగా ఉంటున్నా, ఇలా ఉంటున్నా కూడా. కానీ నీ యొక్క ఆ తారుమారైన స్థితిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉండి అనేక సార్లు నిన్ను కాపాడుతూ ఉంటాడు. అనేక సార్లు మనుషులు నీ మీద దయ చూపేటట్లు దేవుడు చేస్తాడు. వారి యొక్క కటాక్షం నీ మీద ఉంటుంది. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే మనుషులు వదిలేసిన దేవుడు నిన్ను వదలరు. ఓకే, నా పరిస్థితి ఇప్పుడు బాగుంది, ఒక బానిసగా వచ్చాను, పోతీఫర్ ఇంట్లో ఒక అధికారిగా నేను నిలబడుతున్నాను, కొంచెం నా పరిస్థితి ఒక సర్దుబాటు అయింది, ఒక మంచి స్థితిలోనికి వస్తున్నాను, నా స్థితి వచ్చిన దానికన్నా కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఒక అధికారిగా ఉన్నానే, నా స్థితి బాగుంది అనుకుంటున్న సమయంలో యోసేపుకి ఏం జరిగిందంటే, పోతీఫర్ యొక్క భార్య నాతో పాపము చేయమన్నప్పుడు యోసేపు ఒక మాట అంటాడు. 39వ అధ్యాయము 8-9 వచనాలు. అయితే అతడు ఒప్పక నా యజమానుడు నాకు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడూ లేడు, నీవు అతని భార్యమైనందున నీవు తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవుడికి విరోధంగా పాపమును కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
అక్కడ తన యజమాని భార్య పాపం చేయనప్పుడు ఇంత ఘోరమైన దుష్కార్యం నా దేవుని ఎదుట నేను ఎలా చేస్తాను, దేవుడికి విరోధంగా నా పాపాన్ని ఎలా చేస్తానని యోసేపు చెప్పాడు. చెప్పినందుకు అన్యాయంగా యోసేపు జైల్లోకి వెళ్ళిపోయాడు. అన్యాయంగా యోసేపు జైల్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ నా స్థితి బాగుంది, బానిసగా వచ్చాను, కానీ పోతీఫర్ కటాక్షం కలిగి ఒక అధికారిగా ఉన్నాను. కానీ మనుషులు అక్కడ వదిలేసి నన్ను అన్యాయంగా జైల్లో వేశారే. ఇంకా నన్ను నా గురించి అడగడానికి ఎందుకు, నా గురించి మాట్లాడడానికి, నేను తప్పు చేయలేదని చెప్పినా నమ్మడానికి ఎవ్వరూ లేరు యోసేపుకి. అంత భయంకరమైన స్థితి, మనుషులు వదిలేశారు, ఇంకా అయిపోయింది. కానీ దేవుడు వదిలిపెట్టలా యోసేపుని. ఆ యొక్క దేవుడు వదిలిపెట్టల. అది కూడా దైవిక ప్రణాళికలో ఒక భాగమే. యోసేపు యొక్క జీవితంలో వాగ్దానం నెరవేరడం దైవిక ప్రణాళికలో ఒక భాగమే. నువ్వు నేను నీ స్థితిని మనుషులు వదిలేశారేమో, నీ స్థితి చూసి మనుషులు నీకెవ్వరు విలువ ఇవ్వట్లేదేమో, నీ స్థితిని చూసి మనుషులు నిన్ను పట్టించుకోవట్లేదేమో, ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను మర్చిపోలేదు, వదిలిపెట్టడు. దేవుడు నిన్ను వదిలిపెట్టరు. సెకండ్లో సి చూస్తే నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నా దేవుడు నిన్ను మర్చిపోరు. ఒక అవమానంతో ఒక భయంకరమైన ఒక నింద మోపి యోసేపు జైల్లోకి వచ్చాడు కదా. నిందలు అవమానాలు కలుగుతున్న దేవుడు యోసేపును వదిలిపెట్టల. ఆది కాండము 39వ అధ్యాయము 21 నుంచి 22, 23 వచనాలు. యెహోవా యోసేపునకు తోడైండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలు అందరినీ యోసేపు చేతికి అప్పగించి వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు. యెహోవా అతనికి తోడే ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపన్న దేని గురించియో విచారణ చేయక ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. చూసారా, అక్కడ అవమానంతో నిందతో వచ్చినా కూడా దేవుడు వదిలిపెట్టల. మరలా ఆ యొక్క జైల్లో కూడా ఒక అధికారిగా అయిపోయాడు. ఆ యొక్క జైలు అధికారి కటాక్షము యోసేపు మీద కలిగింది. నువ్వు అనుకుంటా ఉండొచ్చేమో, నేను దేవుణ్ణి హత్తుకున్నా కూడా ఎందుకు ఈ అవమానాలు, ఈ నిందలు. కానీ ఎవరు వదిలేసినా, ఎవరు నిందించినా, ఎవరు అవమానించినా దేవుడు నిన్ను వదిలేయలేదు. దేవుడు నీ మీద గొప్ప ఊహకు అందని ప్రణాళికను కలిగి ఉన్నారు. అది చూడు, ఈ మనుషుల నిందను, ఈ మనుషుల అవమానాన్ని చూస్తే నువ్వు ఇంకా ఇంకా కృంగిపోతావు. సాతానుగాడు అనవసరంగా ఆత్మహత్య అనే తలంపులు పెడతాడు. అటువంటి వాటికి నువ్వు చోటు ఇవ్వకుండా దేవుడు నా జీవితంలో ఊహ కందని తలంపులు కలిగి ఉన్నాడు, నేను ధైర్యం కలిగి ఉండాలని నువ్వు ఉండాలి.
అదే దేవుడు చెప్తున్నారు, నిందలు అవమానాలు కలిగిన దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆ థర్డ్ పాయింట్ మనం చూసినట్లయితే దేవుడి వాగ్దానం నెరవేరడంలో నీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితి ఒక దైవిక ప్రణాళిక. అవును కదా? నువ్వు ఆ యొక్క యోసేపు దేవుడి వాగ్దానం నెరవేరడం కోసం ఐగుప్తుకు వచ్చారు. ఐగుప్తుకు వచ్చిన తర్వాత బానిసగా ఉన్నారు. పోతీఫర్ ఇంట్లో చాలా చక్కగా ఉంది. కానీ అనుకోని పరిణామం, అన్యాయంగా ఒక నింద వేసి అవమానంతో జైలుకు పంపించేశారు. అది కూడా దైవిక ప్రణాళికే. ఆ జైల్లో అక్కడ పానదాయకుడు, భక్షకారుడు ఇద్దరు. ఆ పానదాయకుడికి కళార్థం చెప్పిన తర్వాత తన ఉద్యోగం తనకు వచ్చేసింది. అతడు వెళ్ళి యోసేపును మర్చిపోయాడు. 2 సంవత్సరాలు యోసేపును మర్చిపోయాడంట. జైల్లో ఉన్నాడు, కానీ జైల్లో ఉన్న తర్వాత ఆ యొక్క పానదాయకుడు బయటకు వచ్చేసి 2 సంవత్సరాలు యోసేపును మర్చిపోయాడు. అది కూడా దైవిక ప్రణాళిక. ఎందుకో తెలుసా? కరెక్ట్గా ఎప్పుడైతే ఆ యొక్క రాజుకి కల వచ్చిన టైంలో యోసేపు బయటకు వచ్చాడు. అది దైవిక ప్రణాళిక. నా జీవితంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత దీనస్థితికి వెళ్ళిపోతున్నాను, దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా, దేవుని మీద నమ్మకం ఉంచినా కూడా, పరిశుద్ధ జీవితం జీవిస్తున్నా కూడా అని అనుకుంటున్నావేమో. ప్రతిదీ ఆయన యొక్క దైవిక ప్రణాళిక. ఆ మూడులో ఏ చూసినట్లయితే, పరిస్థితుల కంటే దేవుణ్ణి నువ్వు హత్తుకోగలిగితే దేవుడు నీ తల పైకెత్తుతాడు. నువ్వు పరిస్థితులే చూసి, నిందలు అవమానాలు చూసి కృంగిపోకుండా దేవుణ్ణి నువ్వు హత్తుకోగలిగితే దేవుడు నీ తల పైకెత్తుతాడు. యోసేపు జీవితాన్ని మనం చూస్తే యోసేపు ఎంతో అవమానంతో నిందతో జైల్లోకి వచ్చాడు. జైల్లోకి వచ్చిన తర్వాత ఆ పానదాయకుడికి కల చెప్పిన తర్వాత ఆ పానదాయకుడు బయటికి వెళ్ళి 2 సంవత్సరాలు మర్చిపోతాడు. కానీ ఆ యొక్క అవమానంలో నిందలో దేవుణ్ణి హత్తుకున్నాడు. దేవుడు ఒక్కసారిగా ఆ యొక్క ఫరో యొక్క కలను చెప్పించి తన తలను పైకెత్తాడు. 41వ అధ్యాయము 37 నుంచి 40 వచనాలు. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను కనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుల్ని కనుగొనగలమా? చూసారా, వాళ్ళందరి ముందు యోసేపుని ఏమంటున్నారు తెలుసా? ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుణ్ణి మనం కనుగొనగలమా? దేవుడు తన యొక్క తలను పైకెత్తాడు. ఎంత గొప్పగా! వారెవ్వరు కూడా కలను చెప్పలేకపోయారు, కల యొక్క అర్థాన్ని చెప్పలేకపోయారు. కానీ దేవుడు ఆ యొక్క యోసేపు ద్వారా ఫరోకొచ్చిన కలను అర్థం చెప్పడం బట్టి ఆ రాజు అక్కడ ఇతని వల్లే దేవుడి ఆత్మగల మనుషుల్ని మనం కనుగొనగలమా అని చెప్పి, నువ్వే ఒక అధికారిగా ఉండు, నా తర్వాత అధికారిగా నువ్వే ఉండు అని చెప్పి యోసేపుని ఒక ప్రధానిగా దేవుడు చేశాడు. ఎంత గొప్ప భాగ్యమో కదా. నీ పరిస్థితుల్ని నువ్వు చూస్తున్నావేమో, నీ నిందని నీ అవమానాన్ని చూస్తున్నావు, అది కాదు, దేవుణ్ణి నువ్వు హత్తుకోగలిగితే దేవుడు నీకు సాయం చేస్తారు.
ఆ థర్డ్ పాయింట్లో బి చూస్తే వాగ్దాన నెరవేర్పులో నీకు ఏ లోటు ఉండదు కదా. వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు దేవుడు. యొక్క ప్రాంతం మారిపోయింది యోసేపుకి. ఎక్కడో తండ్రి దగ్గర సంతోషంగా, ఆనందంగా, సమృద్ధిగా ఉన్న యోసేపు ఐగుప్తు దేశానికి వచ్చేసాడు. ఒక బానిసగా ఉన్నాడు. పోతీఫర్ ఇంట్లో సమస్తం సమకూర్చబడుతుంది అనగానే ఒక నిందతో, అవమానంతో జైలుకు వెళ్ళాడు. ఆ జైల్లో అంత బాగుందనగానే ఒక పానదాయకుడు అర్థం చెప్పిన తర్వాత బయటకు వెళ్ళి 2 సంవత్సరాలు పానదాయకుడు యోసేపు గురించి మర్చిపోయాడు. కానీ ఏ లోటు రాకుండా ప్రతి ఒక్క స్థితిలో దేవుడు ఆ యొక్క యోసేపు జీవితంలో సమృద్ధిని దయచేస్తూనే మనుషుల కటాక్షము, మనుషుల దయ యోసేపు మీద ఉండేటట్లు చేశాడు. ఆ యొక్క కలకు అర్థం చెప్పిన తర్వాత ఫరోనే యోసేపుకి వివాహం జరిగించడం మనం చూస్తాం. 41వ అధ్యాయం 52 వచనాలు. అప్పుడు యోసేపు, దేవుడు నా పక్షమున నా బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారుడికి మనష్షే అని పేరు పెట్టెను. తర్వాత అతడు నాకు కలిగిన బాధ దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందినని చెప్పి రెండో వానికి ఎఫ్రాయిం అని పేరు పెట్టెను. వాగ్దాన నెరవేర్పులో ఏ లోటు లేకుండా దేవుడు చూసుకున్నాడు యోసేపుని. చివరిగా మూడో పాయింట్లో సి చూస్తే నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. నువ్వు ఇంత బాధతో, ఇంత దుఃఖంతో, ఇంత వాగ్దానం గొప్పగా ఉన్న దేవుణ్ణి హత్తుకునే ఉన్నావు కాబట్టి నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. యోసేపు జీవితాన్ని చూస్తే ఆది కాండము 41:57 వచనం, మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునికి వచ్చెను. ఒక్క దేశమే కాదు, ఐగుప్తు దేశమే కాదు, వారు అన్నవాళ్ళున్న దేశమే కాదు, సమస్త దేశస్థులు యోసేపు దగ్గర ధాన్యం కొనడం కోసం వచ్చారంట. చూసారా, ఆ యోసేపు ఆ స్థితి గుండా వెళ్ళకపోతే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేవాడా? అనేక మందికి ఒక గొప్ప దీవెనగా ఉండేవాడా? నువ్వు కూడా నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. ఎందుకు అంటే నీ యొక్క జీవితంలో నీ యొక్క పరిస్థితుల కన్నా దేవుడి యొక్క దైవిక ప్రణాళిక గొప్పగా ఉంది. అది నెరవేరబడాలంటే నువ్వు దేవుడి వైపు మాత్రమే చూడాలి. నీ పరిస్థితులు, నీ నిందలు, నీ అవమానాల కన్నా దేవుడి వైపు మాత్రమే చూస్తే యోసేపు వంటి తల ఎత్తుకొని ఒక ఆశీర్వాదకరమైన జీవితంలోనికి దేవుడు నిన్ను నన్ను నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, నీ కృపా రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి తండ్రి, మా జీవితాల్లో ప్రభా మా యొక్క పరిస్థితుల కన్నా నీ యొక్క దైవిక ప్రణాళిక గొప్పగా ఉందని మాకు తెలియచెప్పిన దేవా నీకు కోట్లాది వందనాలయ్యా. నీవు కార్యం జరిగించండి.
ఎవరైతే పరిస్థితుల్ని చూసి, నిందను చూసి, అవమానాలను చూసి ప్రభా తారుమారైన స్థితిని చూసి ప్రభా బాధపడతా ఉన్నారేమో, దేవా ఏంటి ప్రభా నా స్థితి అని బాధపడతా ఉన్నారేమో, వారితో ఒక్కసారి మాట్లాడండి అయ్యా. నీ గొప్ప కృపను అనుగ్రహించండి దేవా. నీ నామాన్ని ఘనపరచుకొనండి దేవా. తండ్రి నిలబెట్టండి, బలపరచండి, నీ గొప్ప కార్యాన్ని జరిగించుకొనండి. నీ నామ మహిమార్థము కాచి కాపాడండి అయ్యా. ప్రభా మా పరిస్థితుల కన్నా నీ వాగ్దానం ఊహ అందని స్థితిలో మా జీవితాల్లో ఉందని మేము గ్రహించడానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపలో మేము నిలబడాలయ్యా. నీ గొప్ప కార్యం మా జీవితంలో జరిగించు దేవా. నీ నామ మహిమార్థము సహాయం దయచేయ, తోడేయండి, నడిపించు దేవా, వర్ధిల్లింపచేయ దేవా, ఆశీర్వదించయ్యా. యేసయ్యా నీ గొప్ప కృపా కాపుదల దయచేయండి తండ్రి. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడి నిలబెట్టండి దేవా, నీకు వందనాలు. నువ్వు ఈ నామాన్ని ఘనపరుచుకున్న దేవా వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, దేవుడి యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే కార్యక్రమం గురించి నా గురించి ప్రార్థన చేయండి. అంతేకాదు, ఆ యొక్క పరిస్థితిలో ప్రతి ఒక్క స్థితిలో దేవుణ్ణి మాత్రమే హత్తుకొని నా పరిస్థితుల కన్నా దేవుడి యొక్క ప్రణాళిక గొప్పగా ఉందని నువ్వు నేను గ్రహించే స్థితిలో మనం ఉండి ఆయన చిత్తంలో ఉన్న ఆశీర్వాదం పొందుకునే ఆత్మీయ స్థితి మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ పొందును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.